Hi friends, welcome to our channel Suma cooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా స్పెషల్గా ఉండే ఎగ్ జున్ను కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం అయితే ఇక్కడ నాలుగు ఎగ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఎగ్స్ని ఒక బౌల్లోకి అయితే పగలగొట్టుకొని వేసేసుకోవాలండి. ఈ కర్రీ అనేది మనకి చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి, చూడటానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే మనం తీసుకున్న నాలుగు ఎగ్స్ని ఒక బౌల్లోకి పగలగొట్టేసుకున్నాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా బీట్ చేసుకుంటేనే మనకి ఎగ్ జున్ను కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. పీసులు అనేటివి జున్ను ముక్కల్లాగా చాలా బాగుంటాయండి. చక్క మనకి ఎగ్ అనేది నురుగొచ్చేదాకా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక స్టీల్ బౌల్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ బ్యాటర్ని దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఆ బౌల్లోనే ఒక స్టాండ్ వేసుకోవాలి. ఇలా వేసుకుని దాని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బౌల్ని పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇది కుక్ అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక మూడు వరకు ఉల్లిపాయలను కొంచెం ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని, మీడియం సైజు ఉల్లిపాయలండి కట్ చేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ ఏం వేయకోకుండా. ఈ లోపల మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ అనేది చక్కగా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. వేడి మీద తీసుకుంటే మనకి రాదు కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలైనా కొంచెం చల్లారి పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు మూడు వరకు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా ఒక రెండు మూడు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా బాగా మగ్గించేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా బాగా మగ్గిపోవాలి. మనకు బాగా మగ్గితేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది రైస్ అయినా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని చక్కగా మగ్గించేసుకుందాము. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ అనేది చక్కగా నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇలా తీసేసుకొని దీన్ని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, చూడటానికి చక్కగా మనకి ఇది జున్ను ముక్కల్లాగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ మటుకు. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఇక్కడ మన ఎగ్నంతా ఇలా ఉడికించుకున్న ఎగ్నంతా ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా చూడటానికి ఎలా ఉన్నాయో, అచ్చం మనకి జున్ను ముక్కల్లాగానే ఉంటాయండి. ఇక్కడైతే ఉల్లిపాయ అనే పేస్ట్ అనేది చక్క బాగా మగ్గిపోయింది. తర్వాత దీంట్లో ఒక రెండు చిన్న టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, మనం ఓన్లీ మనం ఎగ్గులో కొద్దిగానే వేసుకున్నామండి, చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా బాగా ఇలా కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందామండి. టమాటాలు వేసుకున్నాం కదా, టమాటాలు అనేటివి చక్కగా సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకుందాము. ఇక్కడ చక్క టమాటాలు కూడా చక్క సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. చక్క గ్రేవీ దగ్గరగా ఉండి కర్రీ కూడా చాలా బాగుంటుంది. వాటర్ యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలు ఉన్నాయి కదండి, జున్ను ముక్కల్లాగా ఉన్నాయి అన్నాను కదా, ఈ పీసులన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేసి పెట్టేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్నాక చక్క మనకి ఇలా కుక్ అయితే ఆ ఎగ్గుకి అనేది ఉప్పు కారం అన్నీ చాలా బాగా పడతాయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కర్రీ కూడా మనకి దగ్గరగా వచ్చేసింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ జున్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ చక్కగా సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.